ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల ఎంఆర్ గార్డెన్ లో ఏఐసిసి అబ్జర్వర్ మహేంద్ర ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా డిసిసి నూతన అధ్యక్ష పదవి నియామకం కొరకు సత్తుపల్లి నియోజకవర్గంలోని ఐదు మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల నుండి విడివిడిగా అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మట్టా రాగమయి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ యువ నాయకులు తుమ్మల యుగంధర్, సత్తుపల్లి ఇన్ఛార్జ్ చక్కిలం రాజేశ్వరరావు, ఖమ్మం డిసిసిబి అధ్యక్షులు Puvvala Durgaprasad, P C C general secretary Nuthi Satyanarayana, ఐదు మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
அனைவருக்கும் வணக்கம், நமஸ்கார். Only I came here to work, so only one minute I will take, as D C C president said. Till now, the D C C Jilla president will be selected by A I C C or from Gandhi Bhavan. This is the first time Rahul Gandhi want to select the D C C president from you. You are going to select the D C C president. So I will be there inside the room. You can come, you can tell whatever in, is in your heart. You no need to have doubt, because I brought my own guy from Tamil Nadu will translate me. He is not politician. So you can tell whatever you like in your heart. Nothing will go outside, but all thing will go to direct to Delhi. I am a messenger from Delhi. I take your message direct to Delhi. Thank you so much. He, he, he will translate.
ఇప్పుడు సార్ చెప్పినటువంటి.
ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి నిజంగా ఎవరైతే కష్టపడుతున్నారు, ఎవరైతే పార్టీకి అంకితమై ఉన్నారు, అది మనం పార్టీ గమనించి అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని, ఇక్కడ అన్ని వర్గాలకి సమాన అవకాశాలు కల్పించాలని, పూర్తి పారదర్శకంగా ఎటువంటి పక్షపాతం లేకుండా ఇవాళ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం, దానికోసం మనకి వేరే రాష్ట్రాల నుంచి మనకు అబ్జర్వర్స్ని పంపించడం అనేది జరుగుతుంది. మనం ఎవరైతే కార్యకర్తలలో చురుగ్గా ఉంటూ అందరి అభిమాన పాత్రులు అయి ఉంటారు, అలాగే జిల్లా మొత్తము కాంగ్రెస్ పార్టీని మేము భుజస్కంధాల మీద మోస్తాం, ఇంకా బలోపేతం చేస్తాము, మేము ఇంకా పార్టీ పట్ల అంకిత భావం, చిత్తశుద్ధి ఉంది, నేను నడిపించగలను, నేను అర్హుడము అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇవాళ అధ్యక్ష పదవికి మీరు నామినేషన్ ఇవ్వచ్చు, అదే అప్లికేషన్ ఇవ్వచ్చు. అవన్నీ కూడా మీరు పర్సనల్గా మన అబ్జర్వర్ గారికి ఇస్తే అది ఎక్కడ రివీల్ చేయరు. ఇది పూర్తిగా మీరు రహస్యంగా ఉంచమంటే రహస్యంగానే ఉంచుతారు, గోప్యంగానే వన్ టు వన్ మాట్లాడాలనుకుంటే కూడా మాట్లాడటం జరుగుతుంది. మీరు ఎవరైతే ఇవన్నీ కూడా అబ్జర్వర్స్ తీసుకెళ్లి ఏఐసిసికి పంపిస్తే అక్కడి నుంచి ఎంపిక జరుగుతుంది. కనుక ఎవరైనా మీరు చేయగలము అనుకుంటే మీరు ఖచ్చితంగా అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇప్పటివరకు మనం చూస్తూనే ఉన్నాం, ఏ పార్టీ ఇవ్వనన్ని పథకాలు ఇప్పుడు ఈ రెండు పద్దెనిమిది నెలల కాలంలోనే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నాం. మనం వాటిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళినప్పుడే మనం నిజమైన కార్యకర్తలం అవుతాం. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తే ఏ కుటుంబానికైనా కనీసం రెండు నుంచి మూడు పథకాలు అనేవి అమలు అవుతా ఉన్నాయి. ఉచిత కరెంటే కావచ్చు, గ్యాసే కావచ్చు, రైతు రైతులకు సంబంధించి సంక్షేమ పథకాలు, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, తర్వాత బోనస్ కానీ, అలాగే కొత్త రేషన్ కార్డులు పది సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం వచ్చింది. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేకుండా లోన్లు వచ్చినాయి. ఆదర్శ ఆదర్శ అమ్మ ఆదర్శ పాఠశాలలకి మహిళలని నియమించడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి చూస్తే కనుక అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందుతుంది. మరి మనం మన బాధ్యత ఏంటంటే ఇప్పటికే మన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు అలాగే మీనాక్షి నటరాజన్ గారు పార్టీని బలోపేతం చేయడానికి, ఈ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం ఆల్రెడీ ఇప్పటికే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాం కూడా ప్రతి ఊర్లో నిర్వహించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఓట్ చోరీ గద్దే చోర్ ప్రోగ్రాం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనం పార్టీని మూలాల నుంచి బలోపేతం చేసుకోవడం కోసం ఈరోజు సంఘటన శ్రీజన్ అభియాన్ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ద్వారా కార్యకర్తలకు కూడా కొత్త ఉత్సాహం వస్తుంది. తర్వాత పార్టీ కూడా మనకి అన్ని కష్టపడే వాళ్ళకు నిజంగా అవకాశాలు వస్తాయి, ఎప్పటికైనా అవకాశాలు వస్తాయి అనేది కార్యకర్తల్లో కూడా ధైర్యం వస్తుంది. కనుక ఇవి మీరందరూ కూడా ఇది దృష్టి ఉంచుకోండి. ఎవరికైనా సరే మాకు అన్యాయం జరిగిందనే భావనలో ఉండదు.